హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేసే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్,
మన ఛానల్ తొందరలోనే డెబ్బై వేల ఫ్యామిలీ కాబోతుందండి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కంటెంట్ నచ్చితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇంకా కింద ఆల్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, స్పీడ్గా చూసేయచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామండి. ఇది నిన్నటి వీడియో. పాప ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుందండి. నేను పూజ పనిలో ఉన్నాను. ఈరోజు హాలిడే అనమాట పాపకి, అందుకోసం నాకు ఇట్లా వంట పనిలో చాలా హెల్ప్ చేస్తుంది. కాకపోతే ఆమెకు కొంచెం కెమెరా ముందుకు రావడం ఇష్టం ఉండదు, అందుకని చెప్పి కొంచెం రాకుండా ఉంటుందన్నమాట. అయినా బలవంతంగా నేనే అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను మెమోరీస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఆమెనే ఓన్గా ఇడ్లీ అండ్ చట్నీ చేస్తుందన్నమాట. మమ్మీ నువ్వు పూజ చేసుకోపో అని చెప్పేసి. ఇంకా నేను అప్పుడప్పుడు మధ్యలో వచ్చి పోతూ ఉన్నాను, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేసి. అన్ని పనులు పిల్లలకైతే నేర్పించాలి. ఏదైనా డౌట్ ఉంటే అడుగుతుందండి. ఇంకా ఆమెకైతే ఈజీగానే వచ్చేస్తున్నాయి కొన్ని వంటలు అయితే.
పూజ చేసుకుందాం
అని చెప్పేసి పూలైతే కోసుకొచ్చుకున్నా. పూలు ఎంత బాగున్నాయండి, శంకు పూలు అయితే అసలు చూస్తుంటే చూడాలనిపిస్తుంది. పెద్ద పెద్దగా పూసినాయి. అన్ని రకాల పూలైతే తెచ్చుకున్నా. ఇంకా పాప అయితే ఇక్కడ చట్నీ కంప్లీట్ చేసేసింది. అప్పటికే టైం టెన్ థర్టీ అవుతుందండి. మమ్మీ లేట్ అవుతుంది, తొందరగా పూజ చేసిరా ఇద్దరం తిందాము అని చెప్పి అంటూ ఉందన్నమాట. మా వారు మార్నింగే టీ తాగేసి పొలం దగ్గరికి అయితే వెళ్ళిండనమాట. ఇంకా నేను పూజ అయితే ఇలా చేసుకున్న సింపుల్గా.
హాయ్ అండి, పూజ అయితే ఇప్పుడే అయిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. పాప ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసింది, ఇడ్లీ అండ్ చట్నీ. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా ఇలా ఇడ్లీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నామండి వేడివేడిగా. బయట వర్షం కొడుతుంది కదా, ఏదైనా వేడిగా తినాలనిపిస్తుంది.
ఇలాంటప్పుడు
ఇప్పుడు మనం వేడిగానే తినాలండి. వేడివేడిగా తింటేనే మనకు తొందరగా డైజెషన్ అవుతుంది. దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండాలండి ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోనైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏదైనా కింద పడ్డది కూడా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, ఆ ఈగలు అవి ఇవి ఉంటాయి కదా. కొంచెం ఎక్కువ కేర్ అయితే తీసుకోవాలి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో. అది అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను అంతే. ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేసుకొని తింటూ ఉన్నామండి వేడివేడిగా. నేను ఇడ్లీ తిన్న తర్వాత ఒక వీడియోనైతే అప్లోడ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను వంట చేయడానికైతే ప్రిపేర్ అయిపోతూ ఉన్నాను. అందులో నాకు కామెంట్లో అడుగుతూ ఉన్నారు, అక్క బొమ్మ చేపల కర్రీ చూపించరా అని చెప్పేసి.
జల్ల చేపల
పులుసు చేసి చూపించిన కదండి వీడియో, సేమ్ ప్రాసెస్ నేను ఏ చేపల పులుసు అయినా అట్లనే చేస్తా. కాకపోతే ఏంటంటే ఇందులో నేను మునక్కాడలు వేయలేదు. బొమ్మ చేపల పులుసు సూపర్గా కుదిరిందండి ఈరోజు అయితే.
ఇంకా లంచ్ అయితే
మేము చేసేసినాము. చేసిన తర్వాత నేనైతే బయటికి వెళ్ళినా అండి, ఎందుకంటే పార్సల్ వచ్చింది శారీస్ది, అది తెచ్చుకున్నాను అనమాట. బయట వర్షంలో కూడా.
హాయ్ అండి, కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ట్రెండింగ్ శారీస్ తెప్పించిన ఈసారి సూపర్గా ఉంటాయి, చాలా బాగున్నాయండి. నెక్లెస్ మోడల్ ఉంటాయి కదా, ఇప్పుడు మనకు ట్రెండింగ్ ఏమేమి ఉంటాయో అవన్నీ ఇప్పుడు తీసుకొని వచ్చిన.
ఏమేమి సారీస్ వచ్చినాయి అనేది నేను షార్ట్ వీడియోస్ పెడతా ఉంటా. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగానైతే పోతున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు నేను వీడియో తీసుకున్నాను అనమాట. ఇవి శారీస్ అని మీకు చూపిస్తున్నాను. ఒక రకమైతే చూపించిన అండి ఈ మంగళం సిల్క్ శారీస్ అయితే.
ఈ ఫోర్
శారీస్ అండి, ఫోర్ శారీస్లో టూ శారీస్ బుక్ అయిపోయినాయి, ఇంకా టూ శారీస్ ఉన్నాయి. ఈరోజు ఈవినింగ్ కూడా లైవ్ చేస్తా, లైవ్లో కూడా చాలా శారీస్ అయితే చూపిస్తా.
మంచి మంచి
ట్రెండింగ్ శారీస్ తీసుకొచ్చిన అండి, శ్రావణ మాసం కదా వచ్చేది.
చీరలు అయితే
అయితే సూపర్గా ఉన్నాయండి, మంచిగా క్వాలిటీగా ఉన్నాయి అండ్ రీజనబుల్ రేట్స్ అన్నమాట. అందరూ చాలామంది తొందరగా బుక్ చేసుకుంటూ ఉన్నారు.
మీకు.
మీకు ఖచ్చితంగా నచ్చిన శారీకి పే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? లేట్ చేసిరనుకోండి అదే శారీని వేరే వాళ్ళు బుక్ చేసుకుంటూ ఉన్నారనమాట. కాకపోతే మళ్ళీ తెప్పిస్తాను, టైం పడుతుంది అనమాట. అందుకోసం వెంటనే కావాలంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching this video. Bye friends.